కొంతమంది ఎవరితో అయినా సర్దుకుపోగలుగుతారు. వారికి అనుగుణంగా నడుచుకోగలుగుతారు. ఇలాంటి వారితో అందరూ ప్రేమగా ఉంటారు. వీరి మనస్తత్వానికి వీరి రాశికి సంబంధం ఉంటుందట. అలాంటి వారు ఎదుటివారి భావాలను త్వరగా అర్థం చేసుకోగలుగుతారు. సున్నితమైన మనసు కలిగి ఎదుటివారిని త్వరగా అర్థం చేసుకోగలుగుతారు. అలాంటి రాశులు ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. మొదటిగా కర్కాటక రాశి. జ్యోతిష్యం ప్రకారం కర్కాటక రాశిలో పుట్టిన వారు చాలా ప్రేమపూరితమైన మరియు సానుభూతి కలిగిన వ్యక్తులు. అందువల్ల వీరు ఎదుటివారి మనసు చదవగలిగిన వారుగా చలామణిలో ఉంటారు. మనసులో మాట బయటికి చెప్పకుండానే గ్రహించి అందుకు తగిన విధంగా వారు ప్రతిస్పందిస్తారు. కర్కాటక రాశి వారు చాలా సున్నిత మనస్కులు. వీరు మంచి లిజనర్స్ కూడా. ఎవరు ఏం చెప్పినా శ్రద్ధగా వింటారు. అవసరానికి తప్పక ఆదుకునే మనసు కలిగిన వారు. రెండవది మీనరాశి. రాశి చక్రంలో సానుభూతితో వ్యవహరించే మరో రాశి మీనరాశి. ఈ రాశి వారు విషయమైన వివాదమైన ఎదుటివారి దృష్టికోణం నుంచి చూడగలిగే మనసున్నవారు. ఎదుటివారి మనసెరిగి నడుచుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. అందుకే వీరికి మనసు చదవటం తెలుసు అని అంటుంటారు. వ్యక్తుల అవసరాలను గుర్తించటంలో ముందుంటారు. వీరితో కలిసి ఉండటం ఒక సెక్యూర్ ఫీలింగ్ ఇస్తుంది. మూడవది తులారాశి. తులారాశి వారు చాలా లౌక్యం తెలిసిన వారు. ప్రశాంతంగా ఉంటారు. ఒక విషయాన్ని వివిధ కోణాల్లో ఆలోచించగలిగే సామర్థ్యం ఉన్నవారు. వీరిని Mind readers అని చెప్పవచ్చు. వీరు సహజంగా సానుభూతి కలిగిన వారు. అనుబంధాలను శ్రద్ధగా సంతులనపరిచే సామర్థ్యం కలిగి ఉంటారు. ఇతరుల భావోద్వేగాలను, ఆలోచనలను ఇట్టే పసిగట్టగలుగుతారు. అందువల్ల వీరితో ఉండటం సౌకర్యవంతంగా ఉంటుంది.